ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో ఒక భక్తుని కుమారునికి గల మూర్ఛరోగమును బాబా ఎట్లు తగ్గించెనో చదువుకుందాము. హరిశ్చంద్ర పితలే అను అతను బొంబాయిలో నివసించుచుండెను. అతనికి మూర్ఛరోగముతో బాధపడుతున్న కొడుకు గలడు. ఇంగ్లీషు మందులను ఆయుర్వేద మందులను ఎన్నింటెనో వాడెను, కానీ కొంచెము కూడా తగ్గలేదు. బొంబాయిలో దాసగణు గారు చేసిన బాబా కీర్తనలను వినెను. అలాగే తెలిసిన వారు కొంతమంది బాబా యొక్క మహిమలను గూర్చి చెబుతుంటే విని సాయిబాబాను చూచుటకు మనస్సులో కోరిక పుట్టెను. వెంటనే ప్రయాణమునకు కావలసినవి అన్నీ సమకూర్చుకొని భార్యా బిడ్డలతో కలిసి షిరిడీకి వచ్చి మసీదుకు పోయెను. అక్కడ బాబాను చూసిన వెంటనే బాబాకు సాష్టాంగ నమస్కారము చేసెను. మూర్ఛరోగముతో బాధపడుతున్న తన కొడుకును బాబా పాదముల దగ్గర నిలబెట్టెను. బాబా ఆ బిడ్డ వైపు చూడగానే ఒక వింత జరిగెను. అదేమిటి అంటే, పిల్లవాడు వెంటనే కళ్ళు గిర్రున తిప్పి చైతన్యము తప్పి నేలపై పడెను. అతని నోట నుండి చొంగ కారుతూ అతని శరీరము మొత్తము చెమట పట్టెను. అతను చూచుటకు చచ్చిన వాని వలె పడెను. దీనిని చూసి అతని తల్లిదండ్రులు మిక్కిలి భయపడిరి. తల్లి కంట నీరు వరదలుగా కారుచుండెను. ఆమె అట్లు ఏడవడం చూసి బాబా ఆమెను ఇట్లు ఓదార్చెను. అమ్మా, ఇట్లు ఏడవవలదు, కొంతసేపు ఓపికతో ఉండుము. కుర్రవానిని బసకు తీసుకొని వెళ్ళుము. అరగంటలో అతనికి చైతన్యము వచ్చును అని చెప్పిరి. బాబా చెప్పిన ప్రకారము వారు తమ కుమారుని తీసుకుని బసకు వెళ్ళెను. కొంతసేపటికి కుర్రవానికి చైతన్యము వచ్చెను. వెంటనే పితలే అతని భార్య ఇద్దరూ బాబా దర్శనమునకై మసీదుకు వచ్చి బాబా పాదములకు వినయంతో సాష్టాంగ నమస్కారము చేసి బాబా పాదములను ఒత్తుచూ కూర్చుండిరి. అప్పుడు బాబా చిరునవ్వుతో ఇట్లు అనిరి, మీ ఆలోచనలు, సంశయములు, భయోత్పాతములు ఇప్పుడు చల్లబడినవా? ఎవరికైతే నమ్మకము ఓపిక కలదో వారిని భగవంతుడు తప్పక రక్షించును అని అనిరి. వారు కొద్ది రోజులు షిరిడీలోనే ఉన్న తరువాత ఇంటికి పోవ నిశ్చయించి బాబా దర్శనమునకై మసీదుకు వచ్చిరి. బాబా వారికి ఊదీ ప్రసాదమును ఇచ్చి ఆశీర్వదించి పితలేను దగ్గరకు పిలిచి ఇట్లు అనెను. బాపు, అంతకు ముందు 2 రూపాయలు ఇచ్చి ఉంటిని. ఇప్పుడు ఈ 3 రూపాయలను నీకు ఇచ్చుచున్నాను. వీటిని మీ పూజా మందిరములో పెట్టుకొని పూజింపుము, నీవు మేలు పొందెదవు అని అనెను. పితలే వాటిని మహాప్రసాదముగా స్వీకరించెను.
కానీ తాను షిరిడీకి వెళ్ళడం ఇదే మొదటిసారి కనుక అంతకు ముందు నీకు 2 రూపాయలు ఇచ్చెను అన్న బాబా మాటలకు అర్థమును గ్రహింపలేకుండెను. ఇంటికి వెళ్ళిన తరువాత తన తల్లితో జరిగినది అంతయూ చెప్పెను. అప్పుడు ఆవిడ ఇట్లు అనెను, నీ కొడుకుతో నీవు ఇప్పుడు షిరిడీకి వెళ్ళినట్లే నీ చిన్నప్పుడు నీ తండ్రి నిన్ను తీసుకుని అక్కల్ కోటగర్ మహారాజు వద్దకు పోయెను. అప్పుడు ఆయన మీ తండ్రికి 2 రూపాయలను ఇచ్చి పూజామందిరములో పెట్టి పూజించమని అనిరి. మీ తండ్రిగారు చనిపోవు వరకు వాటిని పూజించుచుండిరి. అటు పిమ్మట పూజ ఆగిపోయినది. రూపాయల సంగతి పూర్తిగా మరచితిమి. నీవు అదృష్టవంతుడవు అగుటచే అక్కల్ కోటగర్ మహారాజు శ్రీ సాయి రూపములో కనిపించి నీ కర్తవ్యమును జ్ఞప్తికి తెచ్చి నీ కష్టములను తప్పించ చూచుచున్నారు. ఇక మీదట జాగ్రత్తగా ఉండుము. వాటి విలువను గ్రహించి వాటిని శ్రద్ధగా పూజింపుము అని అనెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.